అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన12 మంది ఆళ్వార్ల యొక్క పాశురాలతో నాలాయిర దివ్య ప్రబంధములో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని 108 ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలు అంటారు. ఈ 108 వైష్ణవ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాశురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయంతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన 108 విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ 108 ఆలయాలు కూడా 108 వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవి. ఈ 108 ఆలయాలు మహావిష్ణువు మనసుకు నచ్చి నివాసం ఉన్న స్థలాలు కనుక వీటిని 108 అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలని పిలుస్తున్నారు. ఈ వీడియోలో మనం ఈ 108 అభిమాన క్షేత్రాలలో 25వదైన తమిళనాడు రాష్ట్రంలో కడలూరు జిల్లాలోని srimushnam పట్టణంలో గల భూవరాహస్వామి ఆలయాన్ని చూస్తాము.
ఓం నమో నారాయణాయ. ఓం నమో.
ఈ ఆలయంలోని మహావిష్ణువుని భూవరాహస్వామి అని, లక్ష్మీదేవిని అంబుజవల్లి తాయారని పిలుస్తున్నారు.
ఓం నమో.
ఏడంతస్తుల ప్రధాన రాజగోపురము, రెండు ప్రాకారాలు కలిగిన ఈ ఆలయము పశ్చిమముఖముగా కలదు.
ఓం నమో నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము మధ్య చోళుల కాలంలో పునర్నిర్మించబడి తంజావూరు నాయకర్ల కాలంలో అభివృద్ధి పరచబడినది.
ఓం నమో నారాయణాయ.
ఈ భూవరాహస్వామి ఆలయము ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించబడినది.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణ.
మహావిష్ణువు తనకు తానుగా స్వయముగా ఏర్పడిన 8 స్వయంభూ వ్యక్త క్షేత్రాలలో ఈ ఆలయం ఒకటి. ఆ 8 ఆలయాలు వరుసగా తమిళనాడు రాష్ట్రములో శ్రీరంగములోని రంగనాథస్వామి ఆలయము, తమిళనాడు రాష్ట్రములో శ్రీముష్ణములోని ఈ భూవరాహస్వామి ఆలయము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములో తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము, తమిళనాడు రాష్ట్రములో నంగునేరిలోని శ్రీ వనమామలై పెరుమాళ్ ఆలయము, నేపాల్ దేశములో శాలిగ్రామంలోని ముక్తినాథ ఆలయము, రాజస్థాన్ రాష్ట్రములో పుష్కర్లోని వరాహస్వామి ఆలయము, ఉత్తరప్రదేశ్ రాష్ట్రములో నైమిశరణ్యములో గల చక్రనారాయణ పెరుమాళ్ ఆలయము మరియు ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని బద్రీనాథ్లో గల బద్రీనాథ క్షేత్రము.
నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
తమిళ రచనలో తెలిపినట్లు ఈ శ్రీముష్ణంలోని భూవరాహస్వామి ఆలయ యొక్క ఉత్సవము హిందూ ముస్లింల ఐక్యతకు నిదర్శనంగా ఉన్నది. రథోత్సవ సమయంలో రథం యొక్క జెండాను ముస్లింలు అందిస్తారు. వారు ఆలయం నుంచి నైవేద్యాలను తీసుకుని మసీదులలో అల్లాకు సమర్పిస్తారని తెలపబడి ఉన్నది. ఆలయ అర్ధమండపం వరకు ముస్లింలు పూజలు చేసుకోవడానికి అనుమతించబడిన కొన్ని ఆలయాలలో ఈ ఆలయము కూడా ఒకటి.
ఓం నమో నారాయణాయ. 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 ఓం నమో.
ఈ ఆలయ స్థల పురాణం గురించి అనేక హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. ఈ ఆలయ స్థల పురాణము మహావిష్ణువు యొక్క వరాహ అవతారంతో ముడిపడి ఉన్నది. రాక్షసరాజు హిరణ్యాక్షుడు భూమాతను అపహరించి పాతాళానికి తీసుకెళ్లగా భూదేవిని కాపాడడానికి మహావిష్ణువు వరాహ రూపాన్ని ధరించి హిరణ్యాక్షుడిని ఓడించి చంపారు. రాక్షసరాజు హిరణ్యాక్షుడి యొక్క చెమట బిందువులు ఇక్కడ పడి ఆలయ కోనేరుగా ఏర్పడింది. హిరణ్యాక్షుడు తను చనిపోయే ముందు మహావిష్ణువుతో ఇక్కడ కొలువై తన వైపు చూస్తూ ఉండమని కోరారు. భూమాత కోరినట్లుగా స్వామి ఈ ఆలయంలో శంకు చక్రాన్ని ధరించి ఉన్నారు. స్వామి శరీరం పశ్చిమ వైపు భక్తుల వైపు ఉండగా తల మాత్రము హిరణ్యాక్షుని చూస్తున్నట్లు దక్షిణం వైపుగా ఉంటుంది.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయంలో మహావిష్ణువు మూడు రూపాల్లో కొలువై ఉన్నారు. మొదటిది అశ్వత్థ వృక్షం రూపంలోను, రెండవది నిత్య పుష్కరిణి రూపంలోను, మూడవది భూ వరాహస్వామి రూపంలోను కొలువై ఉన్నారని భక్తుల యొక్క నమ్మకము.
ఓం
ఈ ఆలయంలోని నిత్య పుష్కరిణి అనేక ఔషధాలకు ప్రసిద్ధి చెందింది. సర్వరోగ నివారణగా గుర్తింపు పొందినది. ఈ ఆలయ కొలంలో స్నానం చేసి కొలను సమీపాన గల అశ్వత్థ వృక్షం కింద గాయత్రీ మంత్రం జపిస్తే స్వర్గప్రాప్తి కలుగుతుందని చాలా మంది విశ్వసిస్తున్నారు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో.
భూవరాహస్వామి స్వయంభూ విగ్రహం అయినప్పటికీ శ్రీముష్ణములోని ప్రాచీన ఆలయాన్ని నలుగురు నాయక రాజులు అభివృద్ధి పరిచారు. వారు అచ్యుతప్ప, అనంతప్ప, గోవిందప్ప మరియు కొండప్ప నాయకులు. శ్రీముష్ణానికి తూర్పున సుమారు 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న రాజేంద్రపట్నంలో నివసిస్తున్న అనంతప్ప నాయక్కు తీవ్రమైన కడుపు నొప్పి వచ్చి తగ్గనప్పుడు మహావిష్ణువు కలలో కనపడి తన కాలుతో అతని కడుపుపై తన్నగా నొప్పి తగ్గింది. దీనికి ప్రతిఫలముగా నాయకరాజు ఇక్కడ ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. ఈ ఆలయంలో అనంతప్ప నాయకు విగ్రహం యొక్క కడుపు ఎడం వైపున మహావిష్ణువు కాలి యొక్క 5 వేళ్లను చూడవచ్చు.
ఓం నమో ఓం నమో నారాయణ.
ఈ ఆలయానికి 2 రాజగోపురాలు కలవు. పశ్చిమ వైపునున్న ప్రధాన రాజగోపురము 7 అంతస్తులు, ఉత్తర వైపున గల రాజగోపురము 5 అంతస్తులు. నిత్యము భక్తులు వచ్చి వెళ్లే రాజగోపురము పశ్చిమముఖంగా కలదు. ఉత్తరం వైపునున్న రాజగోపురాన్ని వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే తెరుస్తారు. పశ్చిమ గోపురం గుండా భక్తులు లోపలికి రాగానే గోపురము లోపల వైపు పైభాగంలో శ్రీనివాస పెరుమాళ యొక్క చిన్న శిల్పం ఉన్నది. భక్తులు ఈ విగ్రహాన్ని దర్శనం చేసుకున్నాకే భూవరాహ పెరుమాళను దర్శిస్తారు. తిరుమల క్షేత్రములో వరాహస్వామి దర్శనము తర్వాత శ్రీనివాస పెరుమాళను దర్శిస్తే, ఇక్కడ శ్రీనివాస పెరుమాళ దర్శనం తర్వాత భూవరాహస్వామిని దర్శిస్తారు. ఆలయం వెలుపల 80 అడుగుల పొడవైన ఏకశిలా స్తంభము కలదు. దాని పైభాగాన గరుత్మంతుని యొక్క విగ్రహం ఉన్నది. గర్భగుడిలో 2 అడుగుల ఎత్తుతో చిన్న పరిమాణములో ప్రధాన దేవత భూవరాహస్వామి కలరు. వరాహస్వామి తన చేతులను నడుంపైన ఉంచి విజయ భంగిమలో నిలబడి ఉంటారు. తల దక్షిణం వైపు తిరిగి ఉంటుంది. ఈ విగ్రహము శాలిగ్రామ శిల స్వయంభవమూర్తిగా కొలువుతేరి ఉన్నారు. గర్భగుడి పైభాగాన గల విమానాన్ని పావన విమానం అని పిలుస్తారు.
ఓం నమో.
ఆలయములోని పంచలోహ ఉచ్చ విగ్రహమైన యజ్ఞ వరాహస్వామి భూదేవి శ్రీదేవి సమేతంగా కలరు. ఈ ఆలయములో గల 16 స్తంభాల హాలును పురుష సూక్తి మండపం అంటారు. ఈ మండపంలో గుర్రాలు మరియు ఏనుగులపై స్వారీ చేస్తున్న యోధుల యొక్క శిల్పాలు కలవు. 16 స్తంభాల మండపానికి కొంచెం పక్కన గర్భగుడికి ఎదురుగా గరుడ మరియు నమ్మాళ్వారి యొక్క మందిరాలు కలవు. రెండవ ప్రాకారములో లక్ష్మీదేవి ప్రతిరూపమైన అంబుజవల్లి తాయారు యొక్క మందిరము కలదు. ఆండాళ్ అమ్మవారికి, రామానుజాచార్యులకు ప్రత్యేక మందిరాలు కలవు. ఈ ఆలయములో వేణుగోపాలస్వామి, విశ్వక్సేన, వేదాంత దేశిక, తిరుమంగై ఆళ్వారు, మానవాళ మామునిగల్, కులంతై అమ్మన్ మరియు తిరుకాచి నంబిలకు ప్రత్యేక మందిరాలు కలవు. ఆలయానికి ఉత్తరాన ఉద్యానవనములో శ్రీరాముల వారికి ప్రత్యేక మందిరము కలదు. శ్రీముష్ణములోని భూ వరాహస్వామిని పూజించిన వారికి వాక్చాతుర్యం, ఉన్నత స్థానము, స్థిరమైన సంపద, సద్గుణ సంతానము, దీర్ఘాయుషు లభిస్తుందని నమ్ముతున్నారు. నిత్య పుష్కరంలో స్నానం చేసి అశ్వత్థ వృక్షం చుట్టూ 12 సార్లు ప్రదక్షిణం చేస్తే సద్గుణ సంతానం కలుగుతుందని ప్రాచీన కాలం నుంచి విశ్వసిస్తున్నారు.
srimushnam ప్రాంతానికి తమిళనాడులోని అన్ని ప్రధాన నగరాల నుంచి బస్ సౌకర్యం కలదు. ఈ srimushnam వైష్ణవ క్షేత్రానికి సమీపంలోని ప్రధాన రైల్వే స్టేషన్లు చిదంబరము, విరుదాచలము. ఈ ప్రాంతాల నుంచి శ్రీముష్ణంకి మంచి బస్ సౌకర్యం కలదు. విరుదాచలంలోని విరుదగిరీశ్వర ఆలయం నుంచి ఈ srimushnam సుమారు 22 కిలోమీటర్ల దూరంలోను, చిదంబరంలోని నటరాజస్వామి ఆలయం నుంచి ఈ srimushnam సుమారు 42 కిలోమీటర్ల దూరంలోను కలదు.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయం ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన శ్రీముష్ణంలోని భూవరాహస్వామి ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆలయ విశేషాలను మీకు తెలియజేయడము దైవకార్యంగా భావిస్తూ మీ
ఓం నమో.